సిద్దిపేట జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పట్టణంలోని మైత్రివనంలో నిర్మాణంలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో నేపాల్కు చెందిన వ్యక్తి తన కుటుంబ సభ్యులతో అక్కడే ఉండి వాచ్మెన్ గా పనిచేస్తున్నారు. ఈ క్రమంలో తన మనమరాలైన మూడేళ్ల బాలికను అదే అపార్ట్మెంట్లో పెయింటింగ్ పనిచేస్తున్న యూపీకి చెందిన అజయ్ అనే కామాంధుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆరు బయట ఆడుకుంటున్న బాలికను ఎత్తుకు వెళ్లి దారుణానికి ఒడిగట్టాడు. గమనించిన స్థానికులు కామాంధుడిని పట్టుకుని దేహశుద్ధి చేసే క్రమంలో అక్కడి నుంచి పారిపోయాడు. బాలికకు తీవ్ర రక్తస్రావం కావడంతో స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు నిందితుడిని పొన్నాల శివారు రాజీవ్ రహదారిపై త్రీ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించినట్లుగా త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్ తెలిపారు.
Siddipet త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్లో మైత్రివనం ఏరియాలో ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అది ఇంకా కంప్లీట్ కాలేదు. బట్ అందులో ఒక వాచ్మెన్గా నేపాల్కు సంబంధించిన అతను కుటుంబం అక్కడ ఉండడం జరుగుతుంది. తను వాళ్ళ మనవరాల్ని ఇక్కడే సాదుకుంటున్నాడు. అదే అపార్ట్మెంట్లో ఈ పెయింటింగ్ వర్క్ గురించి కొంత ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ఐదారు మంది లేబర్ వాళ్ళు పెయింటింగ్ వర్క్ గురించి రావడం జరిగింది. నైన్టీన్త్ రోజు ఈ పాప వాళ్ళ తాతతోటి ఉండగా ఈ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో పాపను ఆడిస్తా అని చెప్పేసి, అంటే ఆ రూమ్కి ఎదురుగానే వాళ్ళ రూమ్ ఉంటుంది. సో ఆడిస్తా అని చెప్పేసి తీసుకొని వెళ్ళి ఒక పది నిమిషాల వరకు కూడా రాకపోవడంతో ఈ తాత డౌట్ వచ్చి వెళ్తాడు ఆ రూమ్లోకి. అప్పటికి ఆ పాప కొద్దిగా అరుస్తూ ఉంటుంది. సో ఈ ఎవరైతే ఈ నేరస్తుడు, అతని పేరు అజయ్, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, థర్టీ ఇయర్స్ ఉంటాడు. వాడు పెయింటింగ్ వర్క్ కోసం రావడం జరిగింది అతను. సో తను ఈ పాపను పట్ల అబ్యూజ్గా బిహేవ్ చేశాడు, అత్యాచార చేయడం జరిగింది. సో పాప యొక్క అది పరిస్థితి చూసి వాళ్ళ తాత వెంటనే తీసుకురావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మాకు పోలీసు చేరడంతో మేము వెంటనే రియాక్ట్ అయ్యి స్పాట్కు వెళ్ళడం జరిగింది. అప్పటికి ఆ నేరస్తుడు అందులో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో వెంటనే పాపను హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషను, అలాగే భరోసా సెంటర్కు తీసుకెళ్ళి తర్వాత ఆమె యొక్క స్టేట్మెంటు, తర్వాత వాళ్ళ తాతది, తర్వాత వాళ్ళ నానమ్మది స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. సో ఫర్ బెటర్ పర్పస్, ఎందుకంటే ఆమె ప్యానిక్లో ఉంది పాప, చిన్న పాప, త్రీ ఇయర్స్ కనుక ఆమె కొద్దిగా ప్యానిక్ పోవడానికి హాస్పిటల్లోనే అబ్జర్వేషన్ పర్పస్ పెట్టడం జరిగింది. ఆ నిందితుడి పైన రేపు, తర్వాత చిన్న ప చిన్న అంటే ట్వెల్వ్ ఇయర్స్ బిలో పాప కనుక అదొక చట్టం సిక్స్టీ ఫోర్ క్లాస్ టూ ఒకటి, తర్వాత ఇప్పుడు ఫోక్సో ఒకటి, మనకు చిన్నపిల్లల పట్ల ఉన్నటువంటి ఆ కేసు ప్రివెన్షన్ ఆఫ్ సెక్సువల్ ఇది చిల్డ్రన్స్ యాక్ట్ అనేది ఒకటి ఉంది టూ థౌజండ్ ట్వెల్వ్, అది సెక్షన్ సిక్స్ అగ్రిగేటెడ్ ఫామ్లో ఉంది కనుక ఆ సెక్షన్స్ మీద కేసు రిజిస్టర్ చేసి అతని పైన మనం ఎఫర్ట్స్ పెట్టి అతని ఇరవై నాలుగు గంటల లోపు మళ్ళీ వెంటనే మేము అక్కడ ఈ పొన్నాల దగ్గర వాడు ఎవడైతే ఉన్నాడో అక్యూజుడు బ్యాగ్ చదురుకొని ఇక్కడి నుంచి అబ్స్కాండింగ్ అయ్యే పనిలో ఉన్నాడు వాడు. సో అది ఇన్ఫర్మేషన్ తోటి అతన్ని పట్టుకొని తర్వాత అతన్ని రిమాండ్ కూడా చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్.
పాప ఆరోగ్యం.
పాప ఆరోగ్యం బాగానే ఉంది, కొద్దిగా అప్పుడు ఇబ్బందిగా పడింది, ఇప్పుడైతే ఆరోగ్యం బాగానే ఉంది. ఇంకా ఫర్దర్ దీంట్లో చేయాల్సిన ఎగ్జామినేషను తర్వాత వన్ సిక్స్టీ ఫోర్ ఈ ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ కూడా.